హాయ్! హలో అందరికీ welcome to Gudivada Pilla channel. ఇదైతే మేము పండగ టైంలో ఆహ్, మావుళ్ళమ్మ తల్లి జాతర జరుగుతుంది భీమవరంలో. అక్కడికి మేము రెగ్యులర్‌గా వెళ్తూ ఉంటామనమాట. సో, ఈ ఇయర్ కూడా వెళ్దామని హ్మ్, స్టార్ట్ అయ్యాము. ఈ ఇయర్ అయితే సురేష్ కూడా వచ్చారు. సో, ఇది యాక్చువల్‌గా ట్వంటీ ఫిఫ్త్ జనవరి వీడియో. ఆహ్, సో, నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా జాతర జరుగుతుందో లేదో నాకు అంత ఐడియా లేదు. ఆహ్, మేమైతే ఆ టైంలో వెళ్ళామన్నమాట. మేము వెళ్ళిన రోజు ట్రైన్స్ అన్నీ డిలే. సో, మా ట్రైన్ కూడా ఆల్మోస్ట్ వన్ అవర్ డిలే అయ్యిందనమాట. సో, మేము ఫైవ్కి వెళ్ళాల్సిన వాళ్ళమి సెవెన్కి ఆ టైంకి వెళ్ళాము ఆహ్, భీమవరం. సో, అంతా లేట్ లేట్ అయిపోయింది. ఇదైతే Vande Bharat train Narsapur to Chennai అనుకుంటా. ఆహ్, ఇది గుడివాడలో కూడా స్టాప్ ఇచ్చారు. సో, ఎప్పుడూ చూడలేదు కదా అన్నట్టు రికార్డ్ చేశాను. అండ్ నెక్స్ట్ మేమైతే భీమవరం రీచ్ అయిపోయాము. ఇంకా రీచ్ అయిన తర్వాత సుబ్బు కొంచెం ఫుడ్ తినిపించేసి అప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా వాడు కూడా పేచీ పెట్టకుండా ఉంటాడు కదా అన్నట్టు. అండ్ భీమవరం మావుళ్ళమ్మ తల్లి జాతరలో ఆహ్, స్పెషల్ థింగ్ ఏంటి అంటే లైటింగ్స్. లైటింగ్స్ ఎన్ని రకాలు ఉంటాయంటే అన్ని రకాలు ఉంటాయి. అండ్ ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఈ లైటింగ్స్ చూడ్డానికి. మోస్ట్లీ ఇది ఈవినింగ్ టైంలోనే బాగా ఆహ్, ఎక్కువ మంది జనం వస్తూ ఉంటారు. అండ్ గుడికి నాలుగు పక్కల కూడా ఎంత బాగా డెకరేట్ చేస్తారో లైట్స్‌తో, అసలు చాలా బాగుంటాయి అన్నమాట. నిజంగా అసలు వేరే వరల్డ్‌లోకి వెళ్ళామా అన్న ఫీలింగ్ వస్తది. సెట్టింగ్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. అండ్ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కటి మారుస్తూ ఉంటారనమాట. చాలా బాగా అనిపిస్తది.
అండ్ నెక్స్ట్ అమ్మవారైతే చాలా ఉగ్రంగా ఉంటారు. బట్ చాలా అందంగా ఉంటారు. చాలా కళగా ఉంటారు. అండ్ విగ్రహం చాలా పెద్దగా ఉండడంతో మనం గర్భగుడిలోకి ఒకటేసారి వెళితే కొంచెం ఆహ్, ఆహ్, పెద్దగా ఉంటారు కాబట్టి కొంచెం భయమేసినట్టుంటది. బట్ అమ్మవారైతే ఎంత అందంగా ఉంటారో మెరిసిపోతూ దగదగలాడుతూ ఉంటారనమాట. అండ్ ఆ కళ్ళు, ఆ ఫేస్ చాలా అందంగా ఉంటది చూడ్డానికి. బట్ యాక్చువల్‌గా చెప్పేదేంటంటే ఆహ్, అమ్మవారిది పాస్ట్‌లో చాలా ఉగ్రంగా ఉండేది ఫేసు. సో, దాన్ని మోడిఫై చేశారు అన్నట్టు చెప్తారనమాట. అండ్ చూస్తున్నారు కదా! సెట్టింగ్స్ కూడా చాలా బావుంటాయి. ఆ పాము పడగ విప్పుతూ ముందుకి, వెనక్కి వస్తున్నట్టు. లాస్ట్ ఇయర్ అయితే క్షీరసాగర మథనం అది ఆహ్, ఆహ్, లాగుతూ ఉంటారు కదా! దేవతలు, రాక్షసులు ఆహ్, ఏంటది అమృతం కోసం ఆ సెట్టింగ్ అయితే వేశారు. అంతకుముందు నాకంత ఐడియా లేదు. అండ్ చూస్తున్నారు కదా! ఇది మేము ఎవ్రీ ఇయర్ ఎళ్ళినప్పుడు ఈ త్రీ ఇయర్స్ నేను అయితే రికార్డ్ చేసినవి వేస్తున్నాను చూడండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆహ్, మా రిలేటివ్స్ ఆళ్ళతో వెళ్ళాము. అండ్ ట్వంటీ ఫైవ్ ఇది సుబ్బు అయితే ఫార్టీ డేస్ బేబీగా ఉన్నప్పుడు తీసుకెళ్ళామనమాట. ఫస్ట్ మొక్కు అమ్మవారి దగ్గరే తీర్చాము. ఇంకా ఇక్కడైతే జీళ్ళు లైవ్‌లో చేస్తూ ఉంటారు. చాలా బావుంటాయన్నమాట. అండ్ నాకైతే మెయిన్‌గా జీళ్ళు ఇలా ఆహ్, సాగుతున్నప్పుడు తినడమే ఇష్టము. ఆహ్, ఇది కొంచెం మనం ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత అవి పిండి పిండిలా అయిపోతాయన్నమాట. నాకు అప్పుడు అంత నచ్చదు. సో, నేనింకా ఆహ్, ఒకటి, రెండు తిన్నా సరే ఇంక అక్కడే తినేస్తాననమాట. సో, నాకలా సాగుతున్నప్పుడు తినడమే చాలా ఇష్టం. మీకు ఎలా నచ్చుతుంది జీళ్ళు? నేనిక్కడైతే నేను మా డ్యాడీ షేరింగ్ అనమాట. అండ్ నాకు లాస్ట్ ఇయర్ ఫోటోలు చూసి ఇప్పుడు చూస్తుంటే ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే మా సుబ్బు ఆవుకు దండం పెట్టుకో అంటే దండం పెట్టుకుంటున్నాడనమాట. ఇక్కడైతే అస్సలు చాలా రష్‌గా ఉంటుంది. అసల నడవడానికి ఖాళీ ఉండదు. ఆహ్, మామూలు రోజుల్లో వస్తే కనుక రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి. బట్ ఇలాంటి పండగ టైంలో వస్తే చాలా సందడిగా, చాలా కళగా, నిండుగా ఉంటాయన్నమాట.
ఇవి ఎవరికన్నా గుర్తున్నాయో లేదో, నేనైతే చిన్నప్పుడు బీభత్సంగా ఆడేదాన్ని. అసలా ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చినాయి. అప్పుడు అన్ అన్ని ఉండేవి కాదనమాట. ఏయో కొన్ని కొన్ని ఉండేవి ప్లాస్టిక్‌వి, నా దగ్గర ఆహ్, చెక్కతో చేసినవి, ఆహ్, ఇలా స్టీల్‌వి కొన్ని అలా ఉండేవన్నమాట. ఇప్పుడైతే చాలా చాలా మోడల్స్ వచ్చినాయి. ఇంకా క్యారేజెస్ అని, కుక్కరు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. నాకైతే అవన్నీ చూసి మళ్ళీ ఆడుకుంటే బావుండు అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట. ఈ గోరింటాకు స్మెల్ భలే డిఫరెంట్‌గా ఉంటది. చిన్నప్పుడైతే ఇది వేపించుకుంటే ఇంక అసలు చేతులు కడుక్కునే వాళ్ళం కాదు. ఎవరిది ఫాస్ట్‌గా పోతే వాళ్ళు అవుట్ అయిపోయారు అన్నట్టు ఫీలింగ్ ఇచ్చేవాళ్ళం అనమాట. టూ, త్రీ డేస్ అలా పెట్టుకుని ఉండేవాళ్ళం. నెక్స్ట్ ఇది ఆహ్, అక్వేరియము, షో అక్వేరియం అంట. సో, అవి ఫిషెస్ కూడా ఆర్టిఫిషియల్ చాలా బాగా అనిపించింది అవి కూడా. అండ్ నెక్స్ట్ ఈ బెడ్ ల్యాంప్స్ చాలా బాగున్నాయన్నమాట. నేనైతే ఇందులో ఆహ్, దేవుడు తీసుకున్నాను. ఒకటైతే ఇలా శివుడు ఆహ్, పార్వతి పరిణయం అలా పెళ్ళిది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకోటేమో రాముడిది ఒకటి తీసుకున్నాను. అవి జత హండ్రెడ్‌కి ఇచ్చారు. బాగా అనిపించింది. సో, ఇంకా తీసేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మాకు అప్పటికి నైన్ థర్టీ నైన్ అలా అయ్యింది. ఆహ్, ఇంకా ట్రైన్స్ అన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. శేషాద్రి, సర్కారు ఇంకా అన్నీ వెళ్ళిపోయినాయి. సరే ఇంకా లాస్ట్‌కి ఒకటి ప్యాసింజర్ ఒకటి ఉందంట. ఇంక దానికి వెళ్దాం అన్నట్టయితే అనుకున్నాము. చూడండి లైటింగ్స్ ఎంత బాగున్నాయో కదా! ఇంకా సో, ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా ఇక్కడే స్టేషన్ పక్కనే ఇది ఏదో ఉందండి. బెంగుళూరు సంథింగ్ ఏదో. హ్మ్. హోటలు. చాలా పెద్దగా ఉంది. లాస్ట్ టైం కూడా మేము ఇక్కడే తిన్నాము. చాలా బాగా అనిపించింది ఫుడ్డు. సో, ఇంకా ఇప్పుడు కూడా ఇక్కడే తిందామని చెప్పి ఇంక ఇక్కడే తినేసి అప్పుడు స్టార్ట్ అవుదామని చెప్పి ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే పార్సల్ తీసుకుందాం అనుకున్నాము. ఇంకా ట్రైన్ ఎలాగో లేట్ అయ్యింది. ట్రైన్ వెళ్ళిపోయిందని చెప్పి చెప్పారంట. ఇంక అందుకని ఇంక ఇక్కడే కూర్చొని ఇక్కడే తినేస్తున్నాం అనమాట. ఇంకా సాటర్డే కాబట్టి ఇంకా మోస్ట్లీ టిఫిన్సే. అండ్ ఇక్కడ చాలా బాగుంది. అండ్ మనం అక్కడ క్యూలో వెయిట్ చేయకుండా ఇంకా బయటే ఒక స్క్రీన్ ఇచ్చారనమాట. దాంట్లోనే మనకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ తీసుకోవచ్చు, లేదా టేక్ అవే అంటే టేక్ అవే. మనం అక్కడ మనం మెనూ సెలెక్ట్ చేసుకుని పే చేసేస్తే మనకు ఒక రిసిప్ట్ వస్తుందన్నమాట. ఆ రిసిప్ట్ తీసుకెళ్ళి మనం ఆహ్, కౌంటర్లో ఇచ్చేస్తే వెయిట్ చేయాల్సిన పని కూడా ఉండదు. యాహ్! రెస్టారెంట్ అయితే బాగా హైజీన్‌గా బాగా మెయింటైన్ చేస్తున్నారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఈసారి ఎవరైనా భీమవరం వెళ్తే కనుక మస్ట్ ట్రై. అండ్ ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thanks for watching.
So then, why?